నేను మీ రాఘవేందర్, US news Telugu. ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని aswaraopeta మండలంలో దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి పెద్దవాగు ప్రాజెక్టు వద్ద ఉన్నాం. మనం గత నెలలో కురిసిన వర్షాలకు, అంటే జూన్ 18వ తారీఖున కురిసిన భారీ వర్షాలకు దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి పెద్దవాగు ప్రాజెక్టు ఈ గేట్ల వెంబడి పెద్ద గండిపడి చెరువులో నీళ్లు మొత్తం కూడా బయటికి వెళ్ళిపోయిన పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఆనాటి నుంచి ఈ bhadradri kothagudem dist, అదేవిధంగా ఆంధ్రాలోని వేలేరుపాడు మండలం ఆ ఏరియాలో ఉండే ప్రజలందరికీ కూడా పంటలకి నీరు అందిస్తూ మరి అనేక సంవత్సరాల నుంచి కూడా ఆదుకుంటున్నటువంటి ప్రాజెక్ట్ ఇది. కానీ ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల ఈ ప్రాజెక్ట్ని ఎవరు పట్టించుకోకపోవడం వలన ఈ ప్రాజెక్టుకి గండిపడి మన జూన్ నెల 18వ తారీఖున గండిపడి కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. అలాంటి దానికి 3,50,00,000 నిధులు కేటాయించి ringubanda నిర్మించాలని చెప్పి నిధులు కేటాయించారు. తర్వాత కట్ట కూడా పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం భావించింది. కానీ ఈ ringubanda నిర్మించిన తర్వాత కనీసం ప్రాజెక్టు కట్టను ముట్టుకోకముందే ఈ యొక్క గండి కూడా నిన్న కురిసినటువంటి భారీ వర్షాలకు ఆ గండిపడి పూర్తిగా కొట్టుకొని పోయిన సందర్భం చూస్తా ఉన్నాం. ముఖ్యంగా రింగుబండకి మట్టిని ఉపయోగించారని, అది కూడా చాలా తేలిగ్గా ఉండటం వల్ల ఆ పైన వైబ్రేషన్ కూడా లేకపోవడం వలన ఈ మట్టి అంతా కూడా నిన్న కురిసినటువంటి భారీ వర్షాలు కొట్టుకొని పోయిందనేది ఇక్కడ రైతులు కానీ ప్రజలు కానీ చెప్తా ఉన్నారు. చూడండి, ఇక్కడ చూస్తే ఈ మట్టి ఎంత పెద్ద పెద్ద నెర్రలు ఇచ్చేసి కొట్టుకుపోయింది చూడండి ఒకసారి. ఈ ringubanda నిర్మించేటప్పుడు కింది నుంచి కూడా గట్టిగా ఉండే మట్టి మాత్రమే పోయాల్సి ఉంది. కానీ కాంట్రాక్టర్లు నిర్లక్ష్యం మూలంగా మరి కాసులు కక్కుర్తిపడో లేకపోతే తక్కువ అంచనాలతోటి ఈ నిర్మాణం పూర్తి చేద్దామని భావించారో ఏమో తెలియదు. కానీ చాలా చౌడు మట్టి, అంటే చెరువులో ఉన్నటువంటి మట్టిని మాత్రమే ఇక్కడ కింద ఉపయోగించారని, పైన మాత్రమే మనకి ఎర్రగా కనిపించే మట్టి కనిపిస్తా ఉంది. అందుకని కింద కూడా పెద్ద పెద్ద బండలు వేశారు. అంటే ఆ బండల్లో నుంచి నీళ్లు కూడా వచ్చేసి ఈ యొక్క ringubanda కొట్టుకుపోయింది అనేది ఇక్కడ ఉండే ప్రజలు కూడా మనకి చెప్తా ఉన్నారు. నిన్న కూడా వచ్చి ఇది కొట్టుకోకముందే ప్రజలు వచ్చి చూసి రైతులు కూడా చూశారు. కానీ దీన్ని నిర్లక్ష్యంగా నిర్మించడం వల్లనే ఈ ringubanda కొట్టుకుపోయింది అనేది ఇక్కడ రైతులు ఆక్షేపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో ఆ రైతాంగానికి ఉపయోగపడే విధంగానైనా భవిష్యత్తులోనైనా ఈ ప్రాజెక్టుని పూర్తి చేసి ఆ రైతులకు నీరు అందించాలని చెప్పి రైతాంగం కోరుకుంటా ఉన్నారు.
లేదుగా రెండో గేటు అంత లేపు లేదు.
నా పేరు కట్రం స్వామి దొర, aswaraopeta తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిని. ఇటీవల భారీ వర్షాలు గత నెలలో 18వ తారీఖు రావడం జరిగింది. అనుకోని వర్షాల వల్ల పెద్దవాగు ప్రాజెక్టు యొక్క లాగల దగ్గర చెరువు కట్ట తెగిపోవడం కూడా జరిగింది. అనుకోని వర్షాలకి ఆ రోజు జరిగినటువంటి పరిణామం ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి అధికారులు ఆ రోజు నిర్లక్ష్య వైఖరి చేయటం వల్లనే ఆ రోజు కట్ట తెగింది అనేది అందరికీ తెలిసిన విషయమే. దాంతో పాటుగా వెంటనే మరమ్మతులు చేస్తామని అధికారులు కానీ లేదా ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్యులు వచ్చి పునఃపరిశీలించి వెంటనే దీన్ని మరమ్మతుల గురించి స్టార్ట్ చేశారు. జరుగుతున్న పరిణామంలో నిన్న మరలా వర్షం వచ్చేసి ఇక్కడ మనం వేసినటువంటి న్యూ ఫార్మేషన్ చేస్తున్నటువంటి కట్ట కూడా అది తెగిపోవడం జరిగింది. గల కారణాలు ఏంటంటే దాని మీద వైబ్రేషన్ లేదు, కనీసం బయట నుంచి మట్టి కాదు, ఇక్కడ చూస్తుంటే పైన ఒక మట్టి కనపడుతుంది, లోపల ఒక మట్టి కనపడుతుంది. కేవలం ఏంటి అంటే ఇక్కడ ఉన్నటువంటి చెరువులో ఉన్న మట్టినే మరలా పోసి చేయటం వల్ల ఉధృత వచ్చినటువంటి వరదకి మరలా కట్టు తెగిపోవటం జరిగింది. అంటే కేవలం రైతుల యొక్క ఆశలు కూడా అడివి ఆశలు అయిపోయినాయి. ఎందుకంటే గతంలో ప్రతి ఎకరానికి 10,000 ఇస్తామన్నాం, ఇసుక మేటలు ఉన్న వాటిని కూడా తీసేస్తామని చెప్పారు. కానీ వాళ్ళు కూడా ఇంతవరకు 10,000 ఇవ్వలేదు, ఆ మేటలు కూడా తీసినటువంటి దాఖలా ఎక్కడ లేదు. కాబట్టి తక్షణమే అధికారులు కానీ లేదా వాళ్ళ నిరంకుశంగా ఇట్లానే చేస్తామంటే నష్టపోయేది అధికారులు కాదు, అలా ఉన్నటువంటి పైన ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కాదు, కేవలం రైతులు ఈరోజు ఈ రైతు పొలాల మీదనే ఆధారపడినటువంటి జీవితం గడుపుతున్నారు. కాబట్టి తక్షణమే దీన్ని ఇప్పుడు అప్పుడు కొట్టకపోయి ఇప్పుడు కొట్టకపోతే ఈ సంవత్సరం మొత్తం రైతులకి అందినటువంటిది ఎటువంటి దాఖలా కనపడలేదు పంటలు. కావున తక్షణమే నిర్మాణం చేపట్టి వచ్చే కాలానికైనా రైతులకు అందించాలని కోరుతున్నాం.
రాజేంద్ర.
వెళ్ళిపోయిందండి. కిందనే కట్ట బాగలేదండి, ఎందుకంటే కింద రాళ్ళేసింది కాబట్టి సింక్ అయిందండి.
కొద్దిగా సింక్ అయింది.
సింక్ అయ్యి దానికి బరకం వేశారండి, నల్ల బరకం. ఆ బరకం వల్ల నిన్న ఆగిందండి. అందువల్ల వర్షం ఫుల్ రావటం ఒకసారి నెట్టుకొని వెళ్ళిపోయింది. మట్టి కూడా మంచిగా పోయలేదండి.
ఆల్రెడీ దానికి మామూలుగా వేస్తేనే ఇబ్బంది ఉందని తెలిసింది వాళ్ళకే, అర్థమైపోయింది పోయిద్దని.
ఇబ్బంది వాళ్ళకి అర్థమైందండి.
నిన్న వర్షం వచ్చేటప్పుడు ఆ లాకులేమో నీళ్ళు వెళ్తుంటే వాళ్ళు గబ్బ గబ్బ వాళ్ళు వచ్చి ఆ పని వాళ్ళు వచ్చి గబ్బ కట్టలేసేసారు,
నిన్ననే మేము కూడా వచ్చామండి.
వేసారు.
బత్తాలు వేసేసి కట్టలేసేసారు. కట్టలేసేసి అలా పడితే నైట్ కల్లా ఏమైందంటే ఇది ఎక్కువ అయిపోయి మొత్తం
ఏంటంటే వీళ్ళకి కాంట్రాక్టర్కి లాభం వల్ల
నైట్ కల్లా వర్షాలు ఎక్కువండి,
కొట్టేసేసారు.
కాంట్రాక్టర్ బాగు చేయడానికి తప్ప ఇది రైతులు బాగు చేయడానికి అయితే కానీ అసలు దీనికి ఇదే లేదు.
మొత్తం నెట్టుకుని ఇది బాగు చేస్తే కాదండి, సాయలు మంచిది కాదండి.
చెరువులో మట్టి తీసుకొచ్చి పోసి కనీసం వైబ్రేషన్ రోలర్ కూడా లేదు.
మామూలుగా ఇచ్చిందండి ఆ చెరువులో కాదండి. ఆ చెరువు మట్టికి ఈ మట్టికి చూడండి, అది జేసీబీ పెట్టిన కొక్లేరు పెట్టిన ఇట్లా గుంజిన కూడా రాలేదండి ఆ మట్టి. ఇది మామూలుగా చెరువులో ఒండ్రు మట్టి పోసారండి.
అదే
ఒండ్రు మట్టి పెట్టడం వల్ల హైట్ కూడా పోయలేదండి.
అదిగోండి ఆడ పెట్టి తీసుకొచ్చి పోస్తున్నారు.
హైట్ కూడా పోయక ముందు మామూలుగా నిన్న మామూలుగా ఉసుక బత్తాలు వేసారండి.
మట్టి అదిగో అక్కడ తీసుకొచ్చాడు.
ఉసుక బత్తాలు ఎత్తే బరకం వేసి దానికి ఎత్తే మొత్తం కొట్టుకొని వెళ్ళిపోయింది.
ఏం చేయాలంటే
మరి వద్దులే.
సరే ఓకే. అది ఇప్పుడు కాదు అన్నది, ఇప్పుడు వచ్చేటప్పుడు రొచ్చుకుంటది కదా కింద తీసేసి
ఓకే.
అరే టీఎం రా
ఆ పూడికి తీయటం అనేది జరగదు, ఇదే జరగదు మాకు.
ఇది లెక్క.
ఊడిపోయినట్టే మరి.
పొద్దు 6కి 3ంటికల్లా తీయాలి. అప్పుడు మిల్లు అనుకో 9ంటికి కదా. ఎన్ని అరవై వేసారని. అంటే మా బాబాయ్ రమ్మంటారు, కొద్దిగా తీస్తారా డబ్బులు దేవుళ్ళు ఇప్పుడు మా తమ్ముడు సరుకు చెప్తాను.
घुमाइए घुमाइए जो हमें जोड़ के आ जाए।